సో మరి ఈరోజు వీడియో ఏంటంటే, సో మెనీ, అసలు మెనీ కాదు, చాలా అందరికి పిల్లలు కూడా అబౌవ్ 15 నుంచి అందరికి నడుము నొప్పి స్టార్ట్ అయిపోయినాయి ఇప్పుడున్న జనరేషన్లో. అది లేడీస్, జెంట్స్, పిల్లలు అందరూ అండి. సో మరి అలాంటి వాళ్ళకి మెడిసిన్ ఒకటే ట్రీట్మెంటా? కాదు, ఫిట్నెస్లో కూడా ఎక్సర్సైజ్ ద్వారా ఈజీగా తగ్గించుకోవచ్చు అని విశ్వ ఫ్యూజన్ ఫిట్నెస్ వారు నాకు చెప్పడం జరిగింది. సో నాతో పాటు మీరు కూడా తెలుసుకుంటారని ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం. సో విశ్వ గారు, నేను ఇంట్రో ఇచ్చినట్టుగా భాగంగా, సో మెనీ మీకు తెలిసే ఉంటుంది, చాలా మందికి ఓవర్ వెయిట్ వల్ల కాదు, చేసే పని ఒత్తిడి వల్ల, లేకపోతే డ్రైవింగ్ చేస్తూనే, లేకపోతే ఒక దగ్గర సాఫ్ట్వేర్స్ అయితే కూర్చునే వాళ్ళకి నడుము నొప్పి బాగా స్టార్ట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇంట్లో ఉండి ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆ నొప్పిని తగ్గించుకుంటూ ఆ బాడీని బాగా మెయింటైన్ చేసుకునే ఏదైనా ఎక్సర్సైజ్ ఉందా?
యా అండి, షూర్. సో మోస్ట్లీ మీరు చాలా చాలా వీడియోస్లో ఫ్లోర్ పైన చూసి ఉంటారు. ఓకే, సో ఈరోజు మనము చైర్స్ తోటి simple back strengthening, back flexibility workout చేస్తాం. ఓకే, సో ఇక్కడ చెప్పడం ఏంటంటే బ్యాక్ అనేది చాలా డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి. For Example slip disc అని, స్లిప్ డిస్క్ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయకూడదు.
Yes.
ఓకే, స్లిప్ డిస్క్ అంటే ఏంటి? ఇప్పుడు మనకు ఒక వర్టిబ్రా ఉంటుంది స్పైన్కి. సో అది అందులో ఒక డిస్క్ అనేవి మధ్యలో కుషన్ లాగా వర్క్ చేస్తాయి అన్నమాట.
Okay.
అది ఎప్పుడైతే కొంచెం బయటికి వస్తుందో రప్చర్ అవుతాయి అన్నమాట. అంటే బోన్ టు బోన్ అనేది రప్చర్ అవుతుంది.
Yes, yes, yes.
So అలాంటి వాళ్ళు మాత్రం ముందుగా ప్రాపర్గా వాళ్ళు కొంచెం రెస్టింగ్ తీసుకోవాలి.
Okay.
Okay, resting తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మనం ఏంటంటే జస్ట్గా ఫిజికల్ ఇంప్రాపర్ పోస్చర్ వల్ల లేకుంటే ఫిజికల్ స్ట్రెయిన్ వల్ల, సో అలాంటి వాళ్ళ కోసము సింపుల్గా స్పైనల్ స్ట్రెంగ్త్ని చూపిస్తున్నాం అనమాట.
విశ్వ గారు, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, ఏ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తే ఎప్పటికల్లా రిజల్ట్ వస్తుంది? మనం ఎన్ని డేస్ ప్రాపర్గా చేస్తే రిజల్ట్ వస్తుంది?
సో it's like అండి, ఇప్పుడు మనము ఒక కర్డ్ కావాలి, కర్డ్ పెరుగు కావాలంటే ఫస్ట్ ఏం చేస్తారు మీరు?
పెరుగు పాలు తోడేస్తాం.
పాలు తోడేస్తాము, కొంచెం వెయిట్ చేస్తారు కదా పాలు తోడేసే వరకు.
ఎస్,
అంటే ఇప్పుడు మీరు ఆ తోడు మధ్యలో మీరు దానికి ఏమి స్పిన్నింగ్ ఏం చేయరు, అంటే స్పిన్ చేస్తే మళ్ళీ అది పాడైపోతుంది.
చేయము, పాడైపోతుంది.
అలాగే అండి, అంటే దీనికంటూ ఒక డ్యూరేషన్ టైం ఉంటుంది, ఒక 3 మంత్స్, కొంచెం ఎక్కువ ఎక్కువ డిటోరియేట్ ఉంటే 6 మంత్స్ పడుతుంది. కానీ స్టార్టింగే మీకు it will show the effect from 1 week అనమాట. సో ఎందుకంటే ఒక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఒక పాయింట్ వరకు మీరు ఏం చేస్తారు, దాన్ని ఒక ఆపేస్తారు, అంటే you won't touch it. So అదే మొండిగా తయారవుతుంది, బాడీ అనేది మొండిగా తయారవుతుంది. ఎప్పుడైతే మొండిగా తయారవుతుందో it's not easy.
దాన్ని మెల్లిగా మలుచుకొని మలుచుకొని ట్రైన్ చేసి బాడీకి అప్పుడు ప్రాపర్గా రిజల్ట్ అనేది వస్తుంది.
దాన్ని మలుచుకొని మలుచుకుంటూ మలుచుకుంటూ దాన్ని మనం
రైట్, ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చూద్దాం. లేడీస్ బాగా చూడండి. సో ఇబ్బంది పడుతున్న మోస్ట్ అందరు ఇబ్బంది పడుతున్నారు ఆ పెయిన్కి. సో అలాంటి వాళ్ళు చూసి ఒకసారి టెస్ట్ చేయించుకొని ఈ ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేసేయండి.
మళ్ళీ చెప్తున్నాను, this is not for the slip disc people. Okay, vertebras అనేవి కొంచెం వాళ్ళ కోసం కాదు ఇది. This is for only spinal, అంటే కొంచెము ఫిజికల్ స్ట్రెయిన్ అండి, వాళ్ళ కోసం మాత్రం ఈ ఎక్సర్సైజ్ యూస్ఫుల్ ఉంటుంది.
ఎస్, మేడం ఇక్కడికి వచ్చేసి
రైట్? సో డెఫినెట్గా ఎవరికైతే స్లిప్ డిస్క్ ఉన్నాయో అది తర్వాత ప్లాన్ చేస్తాము. ఇక్కడ చూడండి, మోస్ట్లీ మీరు ఫ్లోర్ పైన చూస్తుంటారు. ఇక్కడ మనం ఆఫీస్లో, ఇంట్లో సింప్లిఫైడ్గా ఎలా చేయగలుగుతాము. సో ఇక్కడ మనం we have taken chair.
chairs.
So position చూడండి, ఇక్కడ ఫీట్ అపార్ట్ అనేది షోల్డర్ విడ్త్ అనేది గ్యాప్ ఉండాలి లెగ్స్ ఫీట్ మధ్యలో. ఓకే, then ఇక్కడ ఏం చేశాను నేను, చైర్ని హోల్డ్ చేశాను. సో మోస్ట్లీ మీకు మెసేజ్ ఏమొస్తుందంటే ఫార్వర్డ్ బెండ్ అనేది ఎక్కువ చేయకూడదు అంటారు. అంటే ఫార్వర్డ్ బెండ్ అనేది ఎప్పుడంటే ఫుల్లెస్ట్ ఫార్వర్డ్ బెండ్ అనేది తొందరగా చేయకూడదు. హాఫ్ బెండ్ అనేది మనకు ఫంక్షనల్ వర్కౌట్ కాబట్టి అది మనకు తప్పదు. వాటిని ఒక టెక్నిక్గా చేయాలన్నమాట. అది ఎలా చేయాలి? సో బిఫోర్ that మీకు చెప్పాల్సింది ఏంటంటే హిప్ పార్ట్ అనేది మోస్ట్లీ మనకు చాలా important. So hip is a joint అనమాట. ఇప్పుడు మనకి లోవర్ బాడీ అప్పర్ బాడీని జాయిన్ చేసేదే హిప్ జాయింట్ అనమాట. సో దాన్ని స్ట్రాంగ్ పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనము హిప్ని స్ట్రాంగ్గా పెట్టుకుంటామో న్యాచురల్గా మనకు వెయిట్ అనేది స్పైన్ పైన ట్రాన్స్ఫర్ ఎక్కువ కాదనమాట. సో అందుకోసమే మనకు హిప్ జాయింట్ అలాగే షోల్డర్, ఇవి అప్పర్ బాడీని కూడా మనం స్ట్రెంత్ పెట్టుకోవాలి. సో ఎప్పుడైతే రెండు పార్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెక్నికల్ రీజన్ ఏంటంటే మనం ఎప్పుడైతే లిఫ్ట్ చేస్తామో ఒకవేళ మన మజిల్ స్ట్రాంగ్ లేదనుకోండి, డెఫినెట్గా ట్రాన్స్ఫర్ టు స్పైన్ అనమాట. అలాగే మనం వాక్ అండ్ జాగింగ్ చేస్తున్నప్పుడు లెగ్ స్ట్రాంగ్ లేవనుకోండి, డెఫినెట్గా మళ్ళీ అది మనకు ట్రాన్స్ఫర్ టు స్పైన్ అనమాట.
ఓకే,
సో ఓన్లీ స్పైన్తోనే కాకుండా upper body and lower body కూడా చేసుకోవాలి. So let's move to now little bit of flexibility exercise.
important exercise.
Okay, feet apart. So మనం ఇక్కడ బటక్స్ని గ్లూట్స్ అంటాము ఫిట్నెస్లో. సో గ్లూట్స్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ హోల్డ్ చేస్తాను, గ్లూట్స్ని పుష్ చేయాలి. Exhale, okay, push your glutes, exhale and inhale back on your waist. Okay, so mostly ఏం చేస్తారు చాలా మంది ఫార్వర్డ్ బెండ్ స్పైన్తో చేస్తారు. అది కాకుండా మనం ఎక్సర్సైజ్ని స్ట్రెంగ్తెన్ చేయాలంటే గ్లూట్స్ని పుష్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ పామ్స్ని చైర్ పైన తీసుకొచ్చాను. I'm pushing my buttocks back, exhale. Okay, then inhale.
అంటే ఎంత ఫ్లెక్సిబిలిటీ వెనక్కి వెళ్తుందో అంతా పుష్ చేయాలండి.
అంతే అంతే. ఇప్పుడు try first స్టార్టింగ్లో ఏంటి, స్టార్టింగ్ కొంతమంది మెల్లిగా కొంచెం వస్తుంది.
Okay okay,
ఓకే, సో తర్వాత వాళ్ళు మెల్లిమెల్లిగా పెంచుకోవచ్చు. ఓకే, నా ఎగ్జేల్. చూడండి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది మనకి, ఇక్కడ ఎప్పుడైతే మీరు ఫార్వర్డ్ బెండ్ చేస్తున్నారో, గ్లూట్స్ పుష్ చేస్తున్నారో, మన లోవర్ లిమ్స్ అనేవి, లెగ్స్ అనేవి స్ట్రైట్గా ఉంటాయి, వర్టికల్గా స్ట్రైట్గా ఉంటాయి. Okay, so back thigh muscles, calf muscles ఇవన్నీ టైటన్ అవుతాయి. Exhale and inhale. చలో 8 more do. Exhale, push your glute back and inhale. So hands అనేవి నార్మల్గా మీరు ఎల్బోస్ లైట్గా ఫోల్డ్ ఉంటాయి and back. So it's a very good exercise. 5 exercise.
and easy exercise.
Okay, 4 3 2 And 1. So forward bend అనేది, ఫార్వర్డ్ ఫ్లెక్షన్ అనేది టెక్నికల్గా కరెక్ట్గా చేస్తే డెఫినెట్గా మనకు అది హెల్దీ, యూస్ఫుల్ అనమాట. ఓకే, సో అలాగే ఎప్పుడైనా లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఒకే సైడ్ లిఫ్ట్ కాకుండా బోత్ the side lift చేయడానికి, స్లైడ్గా నీ బెండే లిఫ్ట్ చేయడానికి ట్రై చేయాలి. For example, if I'm lifting the weight here, so spinal issue ఉన్న వాళ్ళు ఒక్క హ్యాండ్తో లిఫ్ట్ చేయకుండా స్లైడ్గా bend at the knee and lift.
Okay, spinal issues ఉన్న వాళ్ళు.
Okay, ఉన్నవాళ్ళు సో డైరెక్ట్గా వన్ హ్యాండ్తో ఇలా లిఫ్ట్ చేయకూడదు, లేదా ఇలా. So they have to take bend, holding and lift it, right?
Okay, right
So that is one exercise. So one more exercise will be doing, right?
right.
Isn't it?
Okay,
Okay, so దీన్నే మనం ఏం చేస్తాము, స్లోగా గ్లూట్ కిక్ బ్యాక్ అంటాము. ఓకే, సో గ్లూట్ కిక్ బ్యాక్లో ఏంటి, మనం బటక్స్ని స్ట్రెంగ్తన్ చేస్తాము. సో అందరూ అనుకోవచ్చు స్పైనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు బటక్స్ని స్ట్రెంగ్తన్ ఎందుకు చేసుకోవాలి? That's what I told అనమాట. సరౌండింగ్ మజిల్స్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటే డెఫినెట్గా లోడింగ్ అనేది స్పైన్ పైన తక్కువ పడుతుంది. ఓకే, ఇక్కడ స్ట్రేట్గా చూసాము, లెగ్ పుష్ చేసుకుంటూ బ్యాక్గా మనము రేస్ చేసాము. Exhale, okay, slow motion, exhale and inhale.
in slow motion.
Same other leg, exhale. So push చేసేటప్పుడు ఏంటి, గ్లూట్స్ మజిల్ అనేవి టైటన్ అవుతూ ఉంటాయి. And back, once again exhale, back. It's a reverse raise, I mean reverse raise. Exhale and inhale. 3. So possible ఉన్నంత వరకు రేస్ చేయాలి, ఫార్వర్డ్ ఎక్కువ బెండ్ కాకుండా. బాడీని మనము ఆర్మ్స్ నుంచి అప్పర్ బాడీ మనము సింపుల్గా పెట్టాము, I mean స్టాటిక్గా పెట్టాము, అన్మూవ్గా పెట్టాము. ఇక్కడ మనం ఫార్వర్డ్ బెండ్ ఏం చేయట్లేదు, just we are raising the leg back.
Legs.
5 more here, 4 more, really good, 3,
2,
so and one more, right, and that's good.
1.
So చూసారు కదా, so it's a very very easy exercise.
Easy.
So same two exercise మనం వీళ్ళతో పాటు ఒక ఎక్సర్సైజ్ చేద్దాము.
నాతో
Yeah, please. Okay, so first exercise, so holding the chair now, right?
ఎందుకండి ఇంత పెద్ద టాస్క్ ఇచ్చారు?
It's holding the chair. Now push your glutes back, exhale, slight push back your glutes, exhale, okay, and up. మళ్ళీ stand, hands on the waist. 1, clear? So again 2, push back and back. Very simple. 3, push and back. So you can push your glutes back, right? 4. Can you feel that spinal, even the upper spine is getting stretched.
yeah, అవును.
Now hold for 10 counts. Same ని మనం హోల్డ్ చేస్తాం ఇప్పుడు, అంటే మూమెంట్ లేకుండా హోల్డ్ చేయడం దాన్ని స్టాటిక్ అంటాము. Okay, you can feel the calf muscle, back hamstring muscle, spinal.
yeah,
So ఇక్కడ హోల్డ్ చేయడాన్ని మనము స్టాటిక్ పొజిషన్ అంటాము. సో ఇందులో డెఫినెట్గా మనకు కాఫ్ నుంచి బ్యాక్ థై మజిల్స్ నుంచి, స్పైన్ నుంచి, గ్లూట్స్ నుంచి టోటల్ సర్వైకల్ వరకు స్ట్రెచ్ చేస్తుంది. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 and 1. So this is for ప్రాక్టికల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి డెఫినెట్గా.
నిజంగా వర్క్ అవుతుంది. ఎస్, వర్క్ అవుతుంది. స్పైన్ మీద నాకు ఆ ప్రెషర్ తెలుస్తుంది.
యా.
రైట్, అసలు చాలా బాగుంది. ఎందుకంటే నేనే లివింగ్ విట్నెస్ అనమాట. సో చేపించాను నాతో నిజంగా నాకు ఆ ప్రెషర్ అనేది నాకు బాడీకి తెలుస్తుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, will get best result అనమాట. సో మరి ఈ ఫిట్నెస్ మీరు జాయిన్ అవ్వాలంటే మరొకసారి నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను. విశ్వ ఫ్యూజన్ ఫిట్నెస్ వారు మరి కృష్ణానగర్ అండ్ శ్రీనగర్ కాలనీ దగ్గర ఎవరున్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి వచ్చేయండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.